నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్లను ఆ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ సిహెచ్వి శివప్రసాద్ అఫీషియల్ విజిట్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక రామచంద్రగూడెం లయన్స్ కంటి హాస్పిటల్ మీటింగ్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయా లయన్స్ క్లబ్ల పనితీరును, చేసిన సేవా కార్యక్రమాలను ఆయన సమీక్షించారు. ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు గుర్తించి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ క్యాలెండర్ను అనుసరిస్తూ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడతో పాటు అనుబంధ క్లబ్లు అద్భుతంగా పనిచేస్తున్నాయని ప్రశంసించారు. ఇదే స్ఫూర్తితో లయన్స్ క్లబ్ ప్రతిష్టతను మరింత పెంచేలా ఉత్సాహంగా పనిచేయాలని ఆయన సూచించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు కర్ణాటి రమేష్ మాట్లాడుతూ 50 వసంతాలు పూర్తి చేసుకున్న మిర్యాలగూడ లయన్స్ క్లబ్ కు అధ్యక్షులుగా కొనసాగటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇప్పటి వరకు తమ క్లబ్ ద్వారా 300కు పైగా వివిధ రంగాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆయన వివరించారు. అనంతరం సేవా కార్యక్రమాల నిర్వహణలో ముందంజలో ఉన్న ఆయా క్లబ్ల కార్యవర్గానికి లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ సిహెచ్వి ప్రసాద్ లయన్స్ క్లబ్ pins అందించి అభినందించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ కార్యదర్శి ఎనగండ్ల లింగయ్య స్వాగతోపన్యాసంతో ప్రారంభమై కోశాధికారి ముత్యాల రామకృష్ణారావు వందన సమర్పణతో ముగిసిన ఈ కార్యక్రమంలో Lions Club past governor KN Prasad, zone chairperson Yechuri Bhagyalakshmi Murahari, senior lion leaders Mukkapati Venkateswararao, Pasham Ravinder Reddy, doctor Jadi Raju, Ananthareddy, Mashetti diamond Srinivas, Mashetti Geetha Srinivas, BM Naidu, Kola Saidulu Mudiraj, Singu Rambabu, Venkateswarlu, Gonda Gopalakrishna, Kutala Rambabu, Pratap, Sama Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు అఫీషియల్ విజిట్కి మన మిర్యాలగూడ వచ్చారు. వారికి ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమాన్ని సభాధ్యక్షులు కర్ణాటక రమేష్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అలాగే కార్యక్రమం మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు లయన్ సిహెచ్ శివప్రసాద్ గారు ఈరోజు మన మిర్యాలగూడలో ఉన్న ఆరు క్లబ్స్ విజిట్ ప్రోగ్రామ్ ఏర్పాటు కార్యక్రమం చేశారు. ఇవాళ ఈ కార్యక్రమానికి మన ఈనాటి ఈ కార్యక్రమానికి చేసిన senior Lions 50 years golden jubilee year, ఈ ఇయర్లో ఇప్పటిదాకా సర్వీస్ చేసి అందరూ కూడా యథావిధిగా కంట్రీస్ వస్తూ కార్యక్రమాలు మొత్తం దిగ్విజయంగా నిర్వహిస్తున్న పెద్దలందరికీ, లయన్స్ సోదరులందరికీ, ఆల్ క్లబ్స్ ఇంకా మిగిలిన క్లబ్ల అధ్యక్షులు ఇంట్లో వస్తే తెలియజేయాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను. సుమారు 300 పైన మేము సర్వీస్ యాక్టివిటీస్ చేశాము. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ మొత్తం కూడా కంప్లీట్ చేశాము. మేజర్గా మేము హెల్త్ చెకప్ క్యాంప్స్ కానీ, స్కూల్స్ కానీ, స్కూల్లో వాటికి కావాల్సిన కానీ, ఆ తర్వాత మా క్లబ్కు రెస్పాన్సిబిలిటీస్ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం కానీ, ఆ కార్యక్రమం కూడా మాతో పాటు అన్ని క్లబ్ల సహకారం తీసుకుంటూ జోన్ చైర్పర్సన్ గారి వారి సహకారంతో నిర్వహిస్తూ వస్తున్నాం. లాస్ట్ దాంతోపాటు అన్నీ అయిపోయినాక సుమారు 19 లక్షల రూపాయలు దీనికి ఎక్స్పెండిచర్ పెట్టేసేసి ఇప్పుడు ఈ ఐ హాస్పిటల్ మెయింటైన్ చేసే ఉప్పటి వెంకటేశ్వరరావు గారు, రవీంద్ర రెడ్డి గారు, డాక్టర్ రాజు గారు, ఈ డైరెక్టర్స్ కేఎన్ ప్రసాద్ గారు, వీళ్ళందరినీ డైరెక్ట్ పెట్టేసి దీనికి డెవలప్మెంట్ చేసేసి దాన్ని క్లబ్ ద్వారా రూపొందించినట్టుగా అది కూడా చేయడం జరిగింది.
లాస్ట్ ఇయర్లో అంటే మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం చేసేటప్పుడు క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే మేము ఎప్పటి నుంచో సేవలు చేస్తున్న చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ అనే క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరంలోనే. అది కూడా గవర్నర్ గారి పీరియడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. నా క్లబ్లో 58 మంది సభ్యులను ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా లయనిజాన్ని కాస్త ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి చాలామందికి అవేర్నెస్ తీసుకొచ్చి మోటివేషన్ చేసి ఫీజులు కట్టించి దగ్గర దగ్గర 3 నుంచి 4 లక్షల రూపాయల దాకా ఫీజులు కట్టించి లయనిజంలో సేవలు దగ్గర దగ్గర ఒక 8 నుంచి 10 లక్షల రూపాయల దాకా అమౌంట్ పెట్టి చాలామందికి సేవలు చేయించడం జరిగింది.
నిన్న నల్గొండ క్లబ్ ఏం చేసిందంటే 50 ఇయర్స్ అయిన సందర్భంగా వాళ్ళు 50 మెంబర్స్ని కొత్త మెంబర్స్ని జాయిన్ చేశారు. తర్వాత 50 మంది పారిశుద్ధ్య కార్మికులకి నిన్న సన్మానం చేశారు. అలాగే 50 చెట్లు నాటారు. 50 మంది విద్యార్థులకి ప్రశంసా పత్రాలు, ఇందులో క్లబ్లో హాజరైనటువంటి విద్యార్థులు ప్రశంసా పత్రాలు ఇచ్చారు. సెలబ్రేషన్స్ అంటే 50 ఇయర్స్ మన యోగదానం అంటే it's not a joke, it's not a ordinary thing. Almost నేను పుట్టడానికన్నా ఒక 3 సంవత్సరాల ముందే ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ పుట్టింది. నేను పుట్టిన తర్వాత ఇంకా 3 సంవత్సరాలు అంటే 50 సంవత్సరాలు, నా వయసు 53 సంవత్సరాలు, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వయసు 50 సంవత్సరాలు. కాబట్టి ఈ సంవత్సరం మీరు కూడా అట్లా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన.
అంతేకాకుండా ఈ సంవత్సరం మాకు జోన్ చైర్పర్సన్గా ఇచ్చారు. మీరు చెప్పిన విధంగానే చాలా వరకు కార్యక్రమాలన్నీ మా జోన్లో ఉన్నటువంటి క్లబ్బులన్నీ కూడా చేశారు. చాలా తృప్తికరంగా ఉంది. మిర్యాలగూడ క్లబ్ కానివ్వండి, దివ్యాంగ కానివ్వండి, మా క్లబ్ నుంచి. అయితే ఇక్కడ కరుణ కొంచెం ఒక అడుగు వెనుకలో ఉంది, కొంచెం ఇబ్బందికరంగా ఉండడం వలన ఇదైపోయింది. కానీ మిగిలిన క్లబ్బులన్నీ కూడా ముందు చూపుగా అన్ని కార్యక్రమాలు చేశారు.
హెల్త్ క్యాంపులు కానివ్వండి, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, లేకపోతే సంవత్సరంలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు ఏది ఇచ్చారో అదే విధంగా పూర్తి చేయడం జరిగింది.
చక్కని సేవ అందిస్తున్నటువంటి మిర్యాలగూడ ప్రెసిడెంట్ రమేష్ గారికి ఈ సందర్భంగా క్లబ్ డిస్ట్రిక్ట్ మైనస్లో పోకుండా మళ్ళీ మీ యొక్క సహకారం ఒక 10 మంది హైదరాబాద్ ఉన్నా ఎక్కడున్నా కూడా మిర్యాలగూడలో కార్యక్రమం ఉందంటే తప్పకుండా వచ్చి అటెండ్ అవుతారు. అన్ని విధాలుగా నన్ను అన్ని విధాలుగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ఫ్రమ్ the beginning. స్వీకారానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కలెక్ట్ చేసినటువంటి పిన్స్ మనం అక్కడికి వెళ్ళినప్పుడు మన డిస్ట్రిక్ట్ పిన్స్ వేరే వాళ్ళకి ఇచ్చి అక్కడ వివిధ దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళ పిన్స్ని తీసుకోవడం జనరల్గా జరిగేటటువంటి సాంప్రదాయం. దాంట్లో అక్కడ కలెక్ట్ చేసినటువంటి పిన్స్ సెక్రటరీ లింగయ్య గారికి నిన్న.
మెల్విన్ జోన్స్ 1970లో వేసిన ఓ బీజం మొక్కై మానే మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం. స్నేహం సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people! Sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే 320.
మనం చేసే కార్యక్రమం మీ సర్వీస్ కార్యక్రమం కూడా ఇప్పుడు నిర్వహించిన వాటితో పాటు అన్ని క్లబ్లు కూడా సంపూర్ణంగా సహకరిస్తూ దాదాపు సహకారాన్ని యథావిధిగా కొనసాగిస్తూ దిగ్విజయంగా నడిపిస్తున్నాను. 600 రోజులు చేరుకోబోతున్నాను. నేను ఈ సందర్భంగా గవర్నర్ గారి సమక్షంలో ఈ సందర్భంగా ఆ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దాదాపు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్ నిర్మాణం కోసం అని చెప్పి అహర్నిశలు కష్టపడి ఎంతో ప్రయాసపడి ఈ అంతా ఈ పార్టీషన్ మొత్తం ఆ హాస్పిటల్ ఏర్పాటు చేయించి మనకు సౌలభ్యంగా ఉండే విధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇండియా కూడా అన్ని సమావేశాలు వాళ్ళకు కొంచెం ఉన్న ఏదైనా సరే ఇక్కడ ఏర్పాటు చేసుకునే విధంగా ఇది మన హాలు. దీంట్లో ముఖ్యంగా ప్రథమమైన సమావేశం ఇది. ఈ సందర్భంగా మీ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్.
రమేష్ గారు, అన్నా మనకు ఆఫీస్ లేదు, ఎక్కడో పెడుతున్నాం, మన దాంట్లో ఆఫీస్ ఏర్పాటు చేయమని చెప్పిండు. ఆ ఆఫీస్ ఏర్పాటు చేయడానికి పని మొదలు పెట్టిన తర్వాత ఇట్లా కాదు, ఇది ఈ మోటార్ కంటిన్యూగా చేస్తే ఎవరు వాళ్ళు చేస్తే బాగుంటుందని ఆలోచించి వీళ్ళందరినీ ఫోన్లో మాట్లాడుతూ ఆ తర్వాత రవీంద్ర గారిని, రాజు గారిని, గోపాలకృష్ణ గారిని పిలిచి మాట్లాడితే ఇది బాగానే ఉంటుందనే దాని మీద నిర్ణయం చేసి సుమారు 18,50,000 రూపాయలు దీనికి అయిందని, దీంట్లో 1 lakh Ramesh గారు ఇచ్చారు, 1 lakh మన శివరామకృష్ణ రైస్ మిల్లు వారు 1 lakh ఇచ్చారు, మన నల్లగొండ ప్రసాద్ గారు 50,000 ఇచ్చారు, మళ్ళీ కూడా 50,000 మొన్న ఇచ్చారు, వాళ్ళు 1 lakh వాళ్ళు కూడా ఇచ్చారు. ఇంకా ఎలక్ట్రిక్ గవర్నర్ కేవీ ప్రసాద్ గారు. కాబట్టి అవి కాకుండా ఇప్పుడు మనం 2,50,000 దాతనే వాడుకున్నాం. అవి కాకుండా 16 లక్షల రూపాయలు బ్యాంకీ నుంచి విత్డ్రా చేసినారని కూడా రాజుగారు నేను చర్చ చేసి రవీంద్ర రెడ్డి గారితో మాట్లాడుకుని చేసినాం. దీన్ని ఒక వారం 10 రోజుల్లో ఫస్ట్ మీటింగ్ పెట్టి అనా పైసలతో సహా డిటిపి దీవించి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియపడతానని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. అలాగనే వాగ్దానాలు చేసినంలో మన ప్రసాద్ గారు ఒక 50,000 అన్నారు, నేను ఇంకొక 50,000 తమ్ముడు వచ్చింది చేస్తున్నా. ఆయన ఇష్టం మీద నాది కాదు ఇష్టం, అడగటం నా డ్యూటీ. ఎందుకంటే ఈ 16 లక్షలు మళ్ళీ బ్యాంకులో వేసేంత వరకు కూడా నాకు అదే ఆలోచన ఉంటుంది. ఇప్పుడు కూడా పక్కా రవీంద్ర రెడ్డి సార్ కూడా మళ్ళీ మాట్లాడతాను జరగడం, మళ్ళీ ఒక మనిషిని కూడా పెంచాల్సి వచ్చింది. ఆ మనిషికి కూడా మళ్ళీ ఒక 13-14 వేల రూపాయలు ఖర్చు పెరిగిందని, దాంతోపాటు కరెంటు బిల్లు కూడా పెరుగుతుంది. రూమ్లో లైట్లు పెంచడం, ప్రతి రూమ్కి 6 లైట్లు వేసినాం. మనం చెప్పినట్టు నడవదు, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి లైట్లు వేసే వాళ్ళు వేస్తూనే ఉంటారు, అది కూడా పెరుగుతుందని కూడా సభాముఖం తెలియపరుచుకుంటూ 8 రూముల్లో 8ని జతపరిచి 16 లక్షలు తీసిన 16 లక్షలు బ్యాంకులో వేస్తే మనం దీన్ని నడుపుకోవడానికి సులువుగా ఉంటుందని సభాముఖం తెలియపరుచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గారికి హృదయపూర్వక నమస్కారాలు. టీమ్కి 5 క్లబ్ల నుంచి కూడా పిఎస్టీలు కానీ గౌరవ సభ్యులు కానీ అందరూ సపోర్ట్ చేయడం వల్లనే ఇవాళ 596 రోజుల వరకు చేయడం జరిగింది. 2 ఇయర్స్ నుంచి ఇంకా ముందు ముందుకు పోతున్నారు. మరి ఇది జరుగుతుంది అంటే మీల్స్ ఆన్ వీల్స్ టీం అందరూ కూడా కష్టపడుతున్నారు కాబట్టి జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఒకటి ఐ హాస్పిటల్ ఒకటి ఓపెన్ చేసాం, I bank. ఇప్పటికి 54 మంది కళ్ళు తీసుకొని అదర్ వాళ్ళకి పంపించేసి దాంట్లో భాగంగా 108 మందికి వేసినట్టుగా మనకు సర్టిఫికేట్ కూడా మనం హాస్పిటల్ నుంచి తీసుకున్నాము. మరి ఇది చేయించడం ఒక ఎత్తు అయితే ఇతరులకు చూపించడం అనేది, చూపు రావడం అనేది అయితే చాలా మంచి కార్యక్రమం. ఇది రైల్వేలోనే మన వైపు నుంచే చేస్తున్నాం. చాలా చాలా మంది స్పందనలు కూడా వస్తుంది. ఇచ్చిన వారికి మళ్ళీ వాళ్ళు 14 రోజులు 15 రోజులు ఇచ్చినప్పుడు వాళ్ళకి ప్రశంసా పత్రం ఇస్తా ఉన్నాము. ఇది లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చేస్తున్నాం. అది చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. Thank you.
Charter night అనేది మరి క్లబ్లలో చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మిగిలిన క్లబ్లు ఏ విధంగా ఉన్నా కానీ మిర్యాలగూడ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మాత్రం 50 సంవత్సరాలు నిండిన సందర్భంగా మనం చేసుకోవడం చాలా అవసరం. ఆ చార్టర్ నైట్లో సగం కార్యక్రమం గవర్నర్ గారు ఇప్పుడు నిర్వర్తించి అందరినీ రికగ్నైజ్ చేశారు. అయినప్పటికీ ముఖ్యంగా ఏంటంటే 50 సంవత్సరాలు నిండిన సందర్భంగా మన క్లబ్ మీద మన డిస్ట్రిక్ట్, మన మల్టిపుల్, మన అంతా కూడా ఒక దృష్టి పెట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అనేది ఒక రకమైన ఇంట్రెస్ట్ అందరిలో ఉందన్నమాట. దానికని మన మిర్యాలగూడ లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వైపు ఒక ఇమీడియట్గా ఒక సమావేశాన్ని నిర్ణయించుకుంది. దానిని మరియు లింగయ్య గారి అధ్యక్షులుగా రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని, ఈ రెండింటిని కూడా మనము డిసైడ్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ మీకు అభ్యంతరం లేకపోతే రేపటి రోజున సమావేశాన్ని చేయగలుగుతాము అనుకుంటే నేను స్పాన్సర్ చేసి నా దగ్గర మా ఇంట్లోనే పెడతాను. కొన్ని
వచ్చేసినటువంటి సీనియర్ లయన్స్ మిత్రులందరూ మరియు మిగిలిన క్లబ్ సభ్యులు ఎవరైతే పిఎస్టీలు ఎవరైతే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ ఇంకొక 7 రోజులైతే అయిపోతుంది. ఈ సందర్భంగా మన గవర్నర్ గారు శివప్రసాద్ గారు రావడం, వారి అమూల్యమైనటువంటి సందేశం ఇవ్వడం, మరి మనం చేయవలసినటువంటి ఫ్యూచర్లో చేయవలసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి లైన్ మిత్రులందరూ కూడా నా పర్సనల్గా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సమావేశం ముగుస్తుంది.